Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విధమైనటువంటి చర్చ మొదలైంది. ఏమో గుర్రం ఎగరవచ్చు, సేనాధిపతి చక్రవర్తి కాబోతున్నాడా, ఆ దిశగా చర్చలు నడుస్తూ ఉన్నాయా, లేదంటే 1993 నాటి ఉదంతం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిపీట్ కాబోతుందా అంటే ఎల్లో మీడియా అరుస్తున్నటువంటి అరుపులు కానీ, వాళ్ళు బాధపడుతున్నటువంటి బాధలు కానీ, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెట్టింట జరుగుతున్నటువంటి చర్చ కానీ, ప్రజలలో జరుగుతున్నటువంటి చర్చ కానీ చూస్తే ఇది నిజమేనేమో, ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయేమో అని చెప్పేసి ఒక విధమైనటువంటి అనుమానాన్ని ప్రజలు కానీ, అభిమానులు కానీ, కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు కానీ, కూటమి ప్రభుత్వ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ వెలుబుచ్చుతూ ఉన్నారు. అసలు విషయం ఏంటి అంటే, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని చక్రవర్తిని చేయడం కోసం బీజేపీ వడివడిగా అడుగులు వేస్తుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్ అంటూ ఆయన ఏదేదో ప్రజలకు నమ్మలేని నిజాలు చెప్పాలి అనే ఉద్దేశంతో ఆయన పరిగెత్తుతూ ఉంటే, ముఖ్యమంత్రి కావాలనే ఆశతో ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఆయన మాత్రం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు కానీ, లేకపోతే ప్రజా అధినేతగా కానీ, ప్రజా ప్రతినిధిగా కానీ, లేదంటే టీడీపీ పార్టీకి రాబోయే రోజుల్లో చక్రవర్తి కావడం కోసం ప్రయత్నాలు చేయకుండా అధికారంలో ఉన్నాం కాబట్టి మనం వడివడిగా మనం కావలసినంత సంపాదించుకొని అది విదేశాలలో నింపుకొని, అలాగే డబ్బులుంటే మనం ఏ విధంగానైనా గెలవచ్చు, ఏ విధంగానైనా ముఖ్యమంత్రి కావచ్చు అనే ఆలోచనతో ఉన్నటువంటి నారా లోకేష్, వీరిద్దరు ప్రయాణ తండ్రి కొడుకులిద్దరూ వారి పనుల్లో వారు బిజీగా ఉంటే చాప కింద నీరులాగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తరించిపోతా ఉన్నారని చెప్పనవసరం లేదు మనం. ఎందుకని ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 45% ఓటింగ్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో కూడా మనం చూసాం. 40% ఓటింగ్ ఆయనకు 11 సీట్లు వచ్చినప్పటికీ ఆయన ఓటింగ్ అలాగే ఉంది, పక్కకు పోలేదు. మిగిలిన ఓటింగ్ శాతాన్ని పంచుకున్నారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీజేపీ. మరి ఇటువంటి ఈ మూడు పార్టీల వారు ఈ విధంగా ప్రయాణిస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో హామీలు నెరవేర్చలేక నిందలు మోపుతూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు. ఎందుకని ఈ మాట చెప్తున్నామంటే, ఈయన ఇచ్చిన హామీలన్నీ పవన్ కళ్యాణ్ను ప్రజలు అడగరు, బీజేపీని ప్రజలు అడగరు. 2029లో ఖచ్చితంగా బొక్క పోర్లేదు మాత్రం తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారే దీనికి సమాధానం చెప్పాలి. మరీ ముఖ్యంగా సంక్రాంతి సంబరాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్, చిరంజీవి గారిని కానీ, లేకపోతే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి చేతులు పట్టుకొని పైకి లేపి ప్రజలకు చూపించినప్పుడే ఒకంత అనుమానం వ్యక్తం చేసింది టీడీపీ అభిమానులలో వచ్చింది. ఇప్పుడు మాత్రం కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా వడివడిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని చక్రవర్తి చేయడం కోసం అడుగులు వేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది జరుగుతుంది అని చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో జరుగుతుందంటే ముఖ్యంగా వెన్నుపోటు పొడిచిన వారికే మరొక వెన్నుపోటుకు సిద్ధం చేస్తున్నారంటే అవుననే సమాధానం వస్తుంది. చూడాలి మరి దీనిని ఏ విధంగా ఈ ఎల్లో మీడియా కానీ, లేదంటే మన ముఖ్యమంత్రి గారు కానీ, లేదంటే ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కానీ, మేధావులు కానీ, రకరకాల పదవులు అనుభవిస్తున్నటువంటి వారు కానీ ఈ వెన్నుపోటును ఏ విధంగా అడ్డుకొని మళ్ళా చక్రవర్తిని నారా లోకేష్ను చేసుకోగలుగుతారా, లేదంటే బీజేపీ పన్నిన పన్నాగంలో పడిపోయి సేనాధిపతి చక్రవర్తి అయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద కూర్చొని తెలుగుదేశం పార్టీని గాలికి వదిలేస్తాడా చంద్రబాబు నాయుడు గారు అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.